అందరికీ నమస్కారం అండి. Welcome to KVL Properties and Constructions. ఈ వీడియోలో మీకు ఓపెన్ ల్యాండ్ 266 గజాల ఓపెన్ ల్యాండ్, అందులో లేఅవుట్ అయిన ప్లాట్ అండి ఇది. ఈ రెడ్ గ్రావెల్ కొట్టిందంతా కూడా ల్యాండ్ అండి. మీకు ప్లాట్ ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు, 33 అడుగుల రోడ్డు. ఈ ల్యాండ్ వచ్చేసి లేఅవుట్. మీకు సరౌండింగ్స్ అన్నీ కూడా హౌస్లు అయితే చూపిస్తున్నా. మనకి కరెంటు సౌకర్యం కూడా ఉందండి. ఇప్పటికిప్పుడు ఇల్లు అయితే ప్రజెంట్ మనకి కన్స్ట్రక్షన్ చేసుకునే అనుకూలంగా ఉంది ఈ ల్యాండ్. మనం ఎక్కడో సిటీ మధ్యలో 45,000 50,000 పెట్టి గజం కొనుక్కోవాలి, ఆ బడ్జెట్ రేంజ్లో చేసుకోలేని వాళ్ళకి ఈ ల్యాండ్ అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఇది విజయవాడ కార్పొరేషన్లో వస్తుంది. ఎంఐజీ అండి, ఎంఐజీ కాలనీ అంటారు. సో మీకు ఇది వచ్చేసి లేఅవుట్. ఈ రోడ్డు అయితే డైరెక్ట్గా బస్సు రూట్ కనెక్టింగ్ రోడ్ అండి ఇది. ఇది కొలతలు వచ్చేసి మీకు 40 వెడల్పు ఉంటుంది, లోతు 60 ఉంటుందండి. 266 గజాలు. ఇద్దరుగా తీసుకుని డివైడ్ చేసుకున్నా కూడా మీకు 133 133 గజాల లాగా మీకు డివైడ్ చేసి కూడా ఇస్తాము. సో ఎవరికైనా కన్స్ట్రక్షన్ చేసిమ్మన్నా కూడా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. ఇప్పుడైతే మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి ఈ ఏరియా మొత్తం. సో మీకు లొకేషన్ వచ్చేసి విజయవాడ మనకి కండ్రిక కార్పొరేషన్లో వస్తుంది ఇది. అలాగే ఎంఐజీ కాలనీ అండి. సో మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకొని ఈ ల్యాండ్ అయితే మీరు కొనుక్కోవచ్చు. గజం వచ్చేసి పర్ 1 స్క్వేర్ యార్డ్స్ గజం ధర వచ్చేసి మీకు 26,000 చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. మీకు నచ్చితే KVL properties వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. మీకు విజయవాడ వెస్ట్ బైపాస్ పాతపాడు రోడ్డు కూడా మనకి నియర్ బైగా ఉంటుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.